హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మనకి కార్తీక మాసం వచ్చిందంటే, అందులో ఆదివారం వచ్చిందంటే ముందుగా మనకి రెండే గుర్తొస్తాయండి. ఒకటి పిక్నిక్, రెండు త్రినాథ మేళ. త్రిమూర్తుల వారి పూజ అనే కన్నా కూడా త్రినాథ మేళ అంటే త్రిమూర్తుల వారికి చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎంతమందికి త్రిమూర్తుల వారి పూజ తెలుసు? చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ తెలియని వాళ్ళ కోసం అయితే నేను చేసిన సింపుల్ పూజా విధానం మీకోసం చూపిస్తున్నానండి. మొదటిగా మనమైతే దేవుడి పీట తీసుకొని శుభ్రంగా చేసి పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేసి త్రిమూర్తుల వారి ఫోటో అక్కడ పెట్టి, మనం త్రిమూర్తుల వారి పూజకి ముఖ్యంగా కావాల్సింది ఆకు, చెక్క, మర్రాకులు, గంజాయి అండి. అంటే ఇది పూజ కోసం బయట అమ్ముతారు. అది మనం చాలా జాగ్రత్తగా వెళ్ళి తెచ్చుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ దొరకవు అనమాట. మళ్ళీ గంజాయి అంటే ఏటేటో అనుకుంటారు దేవుడికి పూజ చేసేది. అయితే ఇవన్నీ తెచ్చుకొని ఫస్ట్ కొబ్బరికాయ, అరటిపళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ప్లస్ ఈ మనం నీట్గా ప్రమిదలు అవి పెట్టుకుంటాం కదండి. నేనైతే ఒక్క మేళ చేశానన్నమాట. మనం ఏదైనా కోరిక కోరుకొని త్రినాథ మేళాని అంటే త్రిమూర్తుల వారికి ఒక మేళ, 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు అలా మన కోరిక పెట్టి మొక్కుకొని చేసుకుంటారనమాట. నేనైతే ఈసారికి ఒక్క మేళ చేశానండి. ప్రతిసారి 3 మేళాలు సమర్పిస్తాను. ఈసారి మాత్రం ఒక్క మేళ చేశాను. సో 3 చెంబులు పెట్టి త్రిమూర్తుల వారి ముగ్గురికి 3 దీపాలు ఏర్పాటు చేసి మనము పసుపు వినాయకుడిని చేసుకొని వినాయకుడిని పెట్టుకొని, ఏ పూజకైనా ముందు వినాయకుడిని గణపతిని తయారు చేసుకోవాలి కదా. సో గణపతిని రెడీ చేసుకొని తర్వాత మనం త్రిమూర్తుల వారికి ఇలా దీపం వెలిగించి త్రిమూర్తుల వారి కథ అంతా చదువుకొని ఆ పూజ అయిపోయిన తర్వాత మొత్తం మనం సాంబ్రాణి అది పోసి ఆ ప్రసాదం వచ్చేసి అందరికీ పెడితే మనకి చాలా మంచి జరుగుతుందండి.
సో నేనైతే పూజ విధానం ఇలా చేశాను. మీరందరూ మీకు అసలు ఈ పూజ తెలుసా లేదా, తెలిస్తే ఎలా చేసుకుంటారు, నాలాగానే ఇంకా బాగా చేసుకుంటారు, నాకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.